వెల్కమ్ టు న్యూస్ కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గంలో జాతీయ నులిపురుగుల నివారణ దినోత్సవం సందర్భంగా ప్రత్తిపాడు మండలం పెదశంకర్లపూడి ప్రభుత్వ పాఠశాలలో పెద్దిపాలెం ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వారు ఏర్పాటు చేసిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ప్రతిపాడు శాసన సభ్యురాలు శ్రీమతి వరుపుల సత్యప్రభ రాజా పాల్గొన్నారు ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యేతో పాటు లంపకలోవా సొసైటీ చైర్మన్ వరుపుల రామకృష్ణ మరియు ఎన్డీఏ కూటమి శ్రేణులు పెద్దపాలెం పిహెచ్సి వైద్యులు ఏఎన్ఎంలు తదితరులు పాల్గొన్నారు వారి స్క ఒక మానసిక ప్రశాంతతే కాదు శారీరకంగా కాదు ఒక దృఢత్వంతో వారు పెరుగుదలుతుంటే వారి భవిష్యత్తు కూడా బాగుంటుంది ఏ స్కూల్కి వచ్చి మనం చెప్పి ఉపాధ్యాయులు చెప్పే పాఠాలు వినాలంటే వారి మైండ్ పీస్ఫుల్గా ఉండాలి హెల్త్ సహకరించాలి ఇవన్నింటి మీద ఆధారపడి ఉంటుంది వారి హెల్త్ గురించి ఆలోచించి మా కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఈ నేషనల్ డీ వార్మింగ్ అంటే నులిపురుగుల నిర్మూలన కార్యక్రమం అన్నది నిజంగా చాలా అభినందించవలసిన విషయం ప్రతి పాఠశాలలోని నేను ఇక్కడ సిబ్బందికి ప్రత్యేకించి చెప్పాల్సింది ఈ కార్యక్రమం అన్నది ప్రభుత్వం పెట్టడం జరుగుతుంది దాన్ని ఆచరించవలసిన అవసరం ఆవశ్యకత అన్నది మీ చేతుల్లోనే ఉంటుంది ప్రతి గ్రామం అంటే మన నియోజకవర్గంలోనే ఉన్న ఎక్కడెక్కడ మారుమూల గ్రామాలకు కూడా వెళ్ళి అక్కడ పిల్లలకి తల్లిదండ్రులకి ఈ కార్యక్రమం గురించి ఒక అవేర్నెస్ అంటే అవగాహన కల్పించి వారు పిల్లలకి చేతులకు ఇచ్చేసినప్పుడు ఇక్కడ వేసుకోవడానికి కొంతమంది భయపడుతూ ఉంటారు అదే అంగన్వాడీ స్కూల్స్లో కూడా మీరు ఆ తల్లిదండ్రులకి తల్లికి మీ దగ్గరికి వచ్చిన తల్లులకి ఎక్స్ప్లెయిన్ చేసి వారికి ఇచ్చి మీ పిల్లలకి ఇవి ఇవ్వండి అని చెప్పడం అన్నది మీ చేతుల్లో మాత్రమే ఉంటుంది అందరం వచ్చి ఇలా కూర్చుని ఏదో మీటింగ్ పెట్టి దాని గురించి చెప్పడం అంటూ చెప్పేస్తాం కానీ దాన్ని మీరు ఆచరించవలసిన అంతరం మీ అందరి సిబ్బంది అందరి చేతుల్లోనే ఉందని ఇక్కడ నేను ప్రత్యేకంగా మీ అందరికీ కోరుకుంటున్నాను ఈ కార్యక్రమం విజయవంతం చేయాలి మన నియోజకవర్గంలో కూడా ప్రతి ఈ పంతొమ్మిది సంవత్సరాలు విద్యార్థులు పిల్లలు చిన్నపిల్లలు మరి ముఖ్యంగా బాగా ఇప్పుడిప్పుడు అంగన్వాడీ స్కూల్స్కి వచ్చి పిల్లలందరూ వారి ఇంటి దగ్గర ఆడుకోవడంలో వారి చేతులు శుభ్రంగా ఉంచుకపోవడం ఇంకా వేరే వేరే కారణాల వల్ల వారికి ఎక్కువగా పడతాయి ఎందుకంటే ఒక పదిహేను సంవత్సరాలు దాటిన పిల్లలకి వారికి అన్నీ తెలుసు కాబట్టి ఆ క్లీనింగ్ అన్నీ కూడా వాళ్ళు చేసుకుంటారు మనం చెప్పాల్సిన అవసరం లేదు ఒక దాదాపు ఒక ఐదు ఆరు సంవత్సరాల ముందు పిల్లలకు మాత్రం